తిమ్మమ్మ మర్రిమాను చుట్టూ ఒక రౌండ్ వేసిన తర్వాత అలసటొచ్చి అలా కూర్చొని ఉండిపోయాను. రెండు బుజ్జి బుజ్జి కుక్క పిల్లలు నా దగ్గరకు వచ్చాయి. తినడానికి ఏమైనా పెడతాడేమో అని ఆశగా ఎదురు చూసాయి. ఏమీ పెట్టకపోయేసరికి ఛీ వీడి బతుకు చెడా అని చెప్పేసి తిట్టుకుంటూ అలా వెళ్ళిపోయాను అనమాట. అక్కడ చూస్తున్నారు కదా కొండ ఎంత పచ్చిగా కనిపిస్తుందో. సో ఇక్కడ ఆడుకోవడానికి పిల్లలకైతే భలే ఉంటుందన్నమాట. అప్పుడే వర్షాలు కురిచాయి కదా ఇక్కడ మనకి. సో ఎటు చూసినా పచ్చిదనంతో నిండిపోయింది అనమాట ఈ తిమ్మమ్మ మర్రిమాను చెట్టు దగ్గర. ఫ్యామిలీతో వచ్చారంటే పిల్లలకి ఆడుకోవడానికి మంచి ఎంటర్టైన్మెంట్ ఇక్కడ దొరుకుతుంది. అలాగే పిల్లలకే కాదు మనకు కూడా మంచి ఎంటర్టైన్మెంట్ అనేది కూడా మంచి వాతావరణంలో మన మైండ్ రిలాక్స్ అవుతుందన్నమాట. సో ఇక్కడ పావురాలు షెడ్ కూడా ఏర్పాటు చేశారు. అన్నీ వైట్ పావురాలే మనకి కనిపిస్తాయి ఎటు చూసినా కూడా ఈ షెడ్లో. అలాగే కింద కుందేళ్ళు కూడా ఉన్నాయి. సో నేను అది చూపించలేదు, జస్ట్ పావురాలే చూపించాను. ఆకలేస్తుంది కదా అనేసి ఆంటీ దగ్గరికి వెళ్ళాను. ఏముంది ఆంటీ అని అడిగితే ఇక్కడ బేల్పూరి స్పెషల్, ఒకసారి తిని చూడండి, నచ్చితే డబ్బులు ఇవ్వండి, లేదంటే వెళ్ళిపోండి అని ఆంటీ అంత ధైర్యంగా చెప్పేసరికి మాకు కూడా ఇంకా తినాలి అని అనిపించేసింది. సో అన్ని మసాలాలు అన్నీ వేసేసింది అనమాట. ఇంకా బేల్పూరి అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టము. మీకు ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఇంకా మసాలాలు అన్నీ వేసేసింది, అప్పడాలు అన్నీ నలిపింది, కారాలు కూడా వేసేసింది దీంట్లోకి. ఇంకా చూడండి అప్పడాలు అన్నీ నలిపేస్తుంది అనమాట. అప్పడాలు వేసేసి గడ్డితో అలా అలా తిప్పుతుంటే ఇంకా నాకు నోట్లో నుంచి నీళ్ళు అనేవి ఊరుతున్నాయి. ఇంకా లాస్ట్కి నిమ్మకాయ పిండేసి మా చేతికి ఇచ్చింది. మేము ఇంకా లేట్ చేయకుండా గబగబా తినేసరికి తింటుండే టయానికి బస్సు హార్న్ అయితే వినిపించింది. ఈ బస్సు మిస్ అయిందనుకోండి కదిరికి 7 గంటల వరకు మేము ఇక్కడే వెయిట్ చేయాలి.